Radha Manohar Das గారు ప్రతి ఒక్క దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. అసలు ఒక రోజు ఎక్కడుంటే ఇంకో రోజు ఎక్కడుంటారో తెలీదు. ఆధ్యాత్మికంగా వెళ్ళే పర్సన్ ఇతర మతాలని గొర్రె మతం అని, ఎడారి మతం అని వాళ్ళు హట్ అవుతున్నారు గురువుగారు.
అమ్మా,
మీరు ఎందుకు అసలు గొర్రె మతం అని ఎందుకంటారు ఫస్ట్?
ఇప్పుడు మిమ్మల్ని మీడియా పీపుల్ అనొచ్చా అనకూడదా?
అనొచ్చు.
ఎందుకని? మీరు మీడియా వాళ్ళు కాబట్టి.
<laughs>
మీరు హట్ అయిపోతే నేను ఎలా, ఇంక నేను ఏం రియాక్ట్ అవ్వాలి? ఇప్పుడు బైక్ మెకానిక్ వచ్చాడు, ఆ పేరు తెలియదు, బాబు మెకానిక్ అన్నాను, హట్ అయిపోతే ఎలాగ? నువ్వు మెకానిక్ మెకానిక్ అనకూడదా? అనకూడదా? అలాగా they call themself, they consider themself as గొర్రెల్స్ and they called as గొర్రెల్. నేను తప్పిపోయిన గొర్రెల కొరకే వచ్చి తిని అని వాళ్ళ బుక్కులో వాళ్ళు వాళ్ళ సోకాల్డ్ గాడ్డే చెబితే, నేను తప్పిపోయిన గొర్రెలను వెతుకుట కొరకే వచ్చి తిని అన్నాడు ఆయన వాళ్ళ బుక్కులో. సో నేను తప్పిపోయిన నా భక్తుల కొరకు వచ్చి తిని అనలేదు, గొర్రెలు అన్నాడు. గొర్రె దేనికి సాదృశ్యం? మటన్కి. దేని పనికొద్దామా మటన్ తప్ప? బుర్రలేదు గొర్రె. ఓ గొర్రె ఎటు వెళ్ళింది అనుకో, మిగిలిన గొర్రెలు ఏం చేస్తాయి? అన్నీ అటు వెళ్తాయి. దాన్ని గొర్రె దాటు అంటారు.
ఫోన్ ఉందా గురుగారు మీకు?
ఉందమ్మా బలిదాని ఈ వచ్చింది వచ్చింది, రైట్ రైట్, అద్భుతం.
రీల్ ఒకటి
మీకు సమాధానం చెప్తాను. ఇది ఒకటే కాదు, అసలు ఎంత అద్భుతం అంటే,
తోటి ఒకే ఒక్క దెబ్బ వేశారంటే అది వేయడం వేయడమే వెన్ను పోసుకు అడ్డం కరిగిపోయింది గోడలు. నిజంగా మన దేవుడు గొప్పవాడు కనుక నన్ను బ్రతికించాడు, కానీ లేకపోతే వెన్ను పోసు రెండు ముక్కలైపోవాల్సింది. ఆ బాధను భరించలేక మళ్ళీ అరుస్తూనే వెల్లికిలా తిరిగాను. ఎప్పుడైతే వెల్లికిలా తిరిగానో ఛాతీ దగ్గర నుంచి మోకాళ్ళ వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అదే గొడ్డలు పెట్టి నరిగేస్తున్నారు. ఇటు నరుగుతుంటే అటు తిరుగుతున్నాను, అటు నరుగుతుంటే ఇటు తిరుగుతున్నాను. అనుకోకుండా ఒక గొడ్డలు దెబ్బ వచ్చి కరెక్ట్ గా నా ఎడమ వైపు.
కాదమ్మా కాదు, ఈ గొడ్డలు ఏంటి ఇప్పుడు మీరు ఇంకా మనం చెప్పి చెప్పి సాలైపోతుందమ్మా, రాయలసీమ భాషలో చెప్పాలంటే సాలైపోతుంది. కాదు ఇప్పుడు ఆ మధ్య అంటే పాతదే కానీ కొన్ని జోక్స్ పాతవైనా బాగుంటాయి అనుకోండి. అంత పొడుగున్నాడమ్మా అతను ఎవరో. ఏం సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు బాబు? మా తూర్పుగోదావరి జిల్లా సార్, 2 అంతస్తులు మేడ నుంచి పడిపోయాను. ఏమైంది? పడిపోగానే పక్కటెముకలు పట్మని ఇరిగిపోయినాయండి అంటాడు. పట్మని ఇరిగిపోయినాయి అనగానే వెంటనే బ్రహ్మానందం అరేహా అని వస్తుంది. ఆ తర్వాత మరి ఇప్పుడు మీకు ఇప్పుడు ఎలా ఉంది? రాత్రి మీరు ప్రేయర్ చేశారు కదా సార్, ఇప్పుడు బాగైపోయింది సార్, మరి అయితే ఇప్పుడు పరిగెడదామా అంటాడు. నడుద్దామా అండో, పరిగెడదామా అంటాడు.
హ్మ్.
అంతా ర్యాంప్ వేశారు ఈ వ్యాంప్ గాళ్ళకి, వేస్తే పరిగెడతారు. పరిగెడితే వెనకాల అసలు కొండ వలసది ఉంటుంది, ఎంత బాగుంటుందో. చెరుకు తోటలో చేటడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి దువ్విచ్చి.
<laughs>
అసలు నా పాయింట్ ఏంటంటే, ఈవిడికి గొడ్డలు నరికేశారు, వాళ్ళ దేవుడు బాగు చేశాడు.
హ్మ్.
వాడికేమో 2 అంతస్తులు మేన పడిపోతే ఎముకలు ఇరిగిపోయినాయి, పట్టమని వాడికి అతుకుపోయినాయి.
హ్మ్.
ఇంకొక ఆడికి కిడ్నీలో స్టోన్స్. ఆ ప్రవీణ్ భార్య అయితే పొట్లం కట్టి చూపించిందమ్మా. రాత్రి మన దేవుని మహిమ ఘనత. ఇడ్లీలో రాళ్ళు కదమ్మా, కిడ్నీలో రాళ్ళు పొట్లం కట్టించింది.
హ్మ్.
ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చిందంటే రాత్రి ప్రేయర్ చేశారు, పొద్దున్నకి రాళ్ళు వచ్చేసింది. ఆ రాళ్ళు ఎలా వచ్చింది తెలీదు, పొట్లం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాళ్ళు కిడ్నీలు బాగు చేసేస్తున్నారు, ఎముకలు అతికిచ్చేస్తున్నారు, గొడ్డలతో నరికిన వాళ్ళని బాగు చేసేస్తున్నారు, ఇన్ని చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
కళ్ళజోడు లేకుండా పనికి మన బైబిల్ ఎందుకు చదవలేకపోతున్నారమ్మా?
హ్మ్.
ఏమన్నంటే హర్ట్ అయిపోతారు.
హ్మ్.
ఒక
మోకాల్లో దిగింది. ఇంకా
ఈ జోకులు వెళ్ళలేకపోతున్నాం. కానీ నేను అసలు మా సీఎం గారికి, నేను జగన్మోహన్ రెడ్డి గారికి 5 ఏళ్ల క్రితం చెప్పాను, 4 ఏళ్ల క్రితం చెప్పాను.
<laughs> హ్మ్.
జీతాలు ఇవ్వడం మొదలెట్టారు కదా పాస్టర్ల జీతం.
పాస్టర్‌లు. హ్మ్. హ్మ్.
అసలు ప్రపంచంలో వేస్ట్ ఫెలోసే పాస్టర్లు, వాళ్ళకి జీతం ఇవ్వడం అంటే ఇంకెంత వేస్ట్ పనో చూడండి.
ఎంత సార్? ఎంత ఇస్తున్నారు?
ముందు 5,000, తర్వాత 10,000. అది మన గుళ్ళో డబ్బులే, ఎక్కడి నుంచి వస్తాయి?
ఇప్పుడు 10,000 పాస్టర్‌లు?
ఇంకా 10,000.
ఓకే.
నేను మొన్న చూశాను, అంటే చాలా చాలా చాలామంది పాస్టర్లు సర్టిఫికెట్లో హిందువులే ఇంకా.
ఓకే.
ఇప్పుడు వీళ్ళ టాపిక్ వస్తే
హ్మ్.
ఈ పాస్టర్లో సత్యబాబు తెలుసా?
హ్మ్. హ్మ్.
Satish, John Babu, Edward, John Wesley, Immanuel, వీళ్ళందరికీ కామన్ ఏంటో తెలుసా? క్రైస్తవులు అనేది కామన్ కాదు, కళ్ళజోడు కామన్. ఇప్పుడు ఎంత ప్రేయర్లు చేసి ఎంతమందిని బాగు చేసేస్తున్నారే. వెదవదా కలవరి చుక్కలు రెండు వేసుకుని కళ్ళజోడు లేకుండా జీవించచ్చుగా.
హ్మ్.
కళ్ళల్లోకే పవర్ తెచ్చుకోలేని వాళ్ళు ఎముకల్ని ఎలా బాగు చేస్తున్నారు? అందుకే నేను చెప్పా, పవర్లెస్ జీసస్ పవర్ఫుల్ గ్లాసెస్. ఇంకోటి, ఈ మధ్య ఓ పెద్ద ఆవిడ, అది అసలు మనకు పాడడం రాదు, అది భలే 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 ఆ పాట అసలు అదేదో సినిమా పాట, ఆ పాటని భలే భలే అని అసలు ఎంత కామెడీగా ఉందంటే, కామెడీ పీసు క్రైస్తవంలో యేసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గొర్రెలు వెళ్ళిపోతే పాస్టర్ క్లాసు, అందుకే ఈ క్లాసు బై ఓర్మాసు రాధమాన దాసు.
ఆ!
కాదమ్మా, ఇప్పుడు మనమేమో మెత్తగా అడిగినా చెప్పరు, గట్టిగా అడిగినా చెప్పరు. పోనీ ఇందాక నేను ఒక ఉపన్యాసంలో ఉంటే గొర్రెలు తెగ ఫోన్ చేసేసినాయి.
హ్మ్. హ్మ్.
పేర్లు ఏంటనుకుంటున్నావు? శ్రీనివాసు.
హ్మ్.
శ్రీనివాస్ అనే గొర్రె తెగ ఫోను, ఇంకో మోహనం, ఇంకో సుబ్రహ్మణ్యం, అంతా మనకు పుట్టిన గొర్రెలే అనుకోండి.
హ్మ్. హ్మ్.
అది వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వీడు నమ్మింది మనం కూడా నమ్మేయాలి. నేను చెప్పి చెప్పి నీరసం వస్తుంది, ఏం చెప్పాలి?
హ్మ్. హ్మ్.
నేను నమ్మే రాముణ్ణి, నేను నమ్మే కృష్ణుణ్ణి, నేను నమ్మే అమ్మవారిని, శివుణ్ణి, నువ్వు నమ్మకపోయినా పర్లేదు నేను చెప్పగలను.
హ్మ్.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ ఇష్టం, నమ్మకపోయినా పర్లేదు నేను చెప్తాను.
హ్మ్.
నువ్వు మంచిగా, సుఖంగా, నీతిగా, నిజాయితీగా, ఆనందంగా బతుకు, ఆరోగ్యంగా బతుకు అని చెప్తాను.
హ్మ్.
ఇదే మాట చెప్పి మనం మసీదులో, చర్చిలో. ఇది నెంబర్ 1. రెండోది,
హ్మ్.
ఈసారి వచ్చినప్పుడు బైబిల్, ఖురాను, భగవద్గీత మూడు పెట్టండి ఇక్కడ.
హ్మ్.
ఇంకొక ముస్లింని, క్రిస్టియన్ కూడా పిలవండి.
హ్మ్.
టేబుల్ మీద మూడు పెట్టి భగవద్గీత, బైబిల్, ఖురాన్లో మూడిట్లో మానవత్వానికి ఏది వ్యతిరేకంగా ఉంటే అది బ్లాక్ మార్కర్తో కొట్టేద్దాం. If they are ready, I'm ready. చెప్పండి, మానవత్వం కదా ప్రధానం.
హ్మ్.
ప్రపంచంలో ఉండవలసిన మతం మానవత్వం, దయామతం, అది ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్షరాలు ముఖ్యం కాదు, నేను చెప్తున్నా. అవును చెప్పండి చెప్పండి.
ఓకే. హ్మ్.
దేవుణ్ణి ఏ పేరుతో అయినా పిలవచ్చు.
హ్మ్.
మన 26 క్వశ్చన్ పేపర్ మీరు చూశారుగా, మనం ఓపెన్గా చెప్పాం, దేవుణ్ణి ఏ పేరుతో అయినా పిలవచ్చు, కొలవచ్చు, తలవచ్చు.
అవును. అవును. హ్మ్.
చెప్పండి చెప్పండి. వాడు చెప్పిన రెండు అక్షరాలతోనే పిలవాలా? కాబట్టి ఇది మూర్ఖ మతం. అందుకని వాళ్ళు, నా బాధ ఏమిటంటే, చాలా గొప్పవాళ్ళు పుట్టిన నేలమ్మ ఇది,
హ్మ్.
చాలా మామూలు వాళ్ళు కాదమ్మా. మేము చిన్నప్పుడు పాడుకునేవాళ్ళం, పుష్యమిత్రుడు తాంత్యా తోపే రుద్రమదేవి ఝాన్సీ రాణులు, సువర్ణ పుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారణవోయ్, వారంతా నా వారణవోయ్. ఇలా గొప్పవాళ్ళు పుట్టిన నేలమ్మా, గొప్ప గొప్ప వాళ్ళు పుట్టిన నేల. ఈ పిచ్చోళ్ళు తయారైపోయి వాతావరణం అంతా కలుషితం చేసి, పోనీ మంచి ఉంటే మనం కూడా వెళ్ళిపోతాం, ఏముంది. నేను చర్చికి వెళ్ళడానికి రెడీగా ఉన్నా, వాళ్ళు చెప్పినట్టు ప్రేయర్ చేస్తా. మసీద్కి వెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నా, వాళ్ళు చెప్పినట్టు నమాజ్ చేస్తా. కానీ అయిపోయాక వాళ్ళిద్దరు నాతో వచ్చి గుళ్ళ భజన చేయాలి.
హ్మ్.
సెక్యులరిజం అన్నావు కాబట్టి సెక్యులరిజం అన్నది అబద్ధం. ఎడారి మత. మీరు ఇందాక ఏంటి చెప్పారు, వాళ్ళు గొర్రెలు అంటున్నారా?
గో హ్మ్.
నేను అన్నానా?
ఎడారి మతం అని.
నేను అన్నానా?
హ్మ్.
గొర్రెలని నేను అన్నానా? వాళ్ళ బుక్లో ఉందా?
హ్మ్.
మీడియా వాళ్ళని మీరు చెప్పుకున్నారు, బయట బోర్డు ఎట్టింది మీరేనా నేనా?
హ్మ్.
మీడియా వాళ్ళు అన్నాను, అనకూడదా మిమ్మల్ని?
హ్మ్.
అలాగే వాళ్ళు గొర్రెలని వాళ్ళే చెప్పుకున్నారు, వాళ్ళ బుక్కుల్లో ఉంది. సో we call them గొర్రెలు is not తిట్టు. యాక్చువల్గా
హ్మ్.
గొర్రెలు is not తిట్టు, according to them or according to me. గొర్రెలు అనేది తిట్టు కాదు, బుర్ర తక్కువ వాళ్ళకి రెఫరెన్స్గా వాడేది గొర్రెలు అంతే.
హ్మ్.
ఎందుకంటే అది సొంత బుర్ర ఏమి ఉండదు, ఒకటి వెళ్తే ఇటు వెళ్తే అటు వెళ్తుంది అంతే.
హ్మ్.
వాళ్ళు బుద్ధి వాడరు కదా, బుద్ధి వాడరు.
హ్మ్.
మనం ఎన్ని చెప్తామమ్మా, ఎన్నిసార్లు చెప్తాం?
హ్మ్.
ఇప్పుడు హుండీలో డబ్బులు వేయకండి చెప్పానా? ఎన్నిసార్లు చెప్పాను నేను?
హ్మ్.
బోల్సార్లు చెప్పాను. 6-7 ఏళ్ళ నుంచి చెప్తున్నా. సే నోటు హుండీ స్టిక్కర్లు కూడా అంటించాం బోర్డు చోట్ల.
ఓకే.
హుండీలో డబ్బులు వేయద్దు, ఆ డబ్బులు పట్టుకెళ్ళి జవాన్లకు పెట్టు, రైతుకు పెట్టు, అనాథలకు పెట్టు, అభాగ్యులకు పెట్టు, పిల్లలకు పెట్టు, ఆవులకు పెట్టు, చిన్న చిన్న దేవాలయాలకు పెట్టు అని చెప్పాం.
హ్మ్.
చర్చిలో ఎవడైనా ఒక్క పాస్టర్ మా దేవుడు చాలా శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు అని ఫీల్ అయితే దశం భాగాలతో మాకు పని లేదు అని చెప్పని మొత్తం క్రైస్తవం తొంగుంటుంది, పడుకుంటుంది అంతే, మొత్తం పడుకుంటుంది. వాడు ఇంకొక అడ్వర్ట్ అని అది కొట్టాను, రాలేదు అతను. అసలు 10% కాదు 23% ఇవ్వాలంటాడు.
ఆహా! ఓకే.
హుండీలో డబ్బులు నేను వేయను, వేయొద్దని చెప్తా. గుళ్ళకి వెళ్తాను, వేయను వేయొద్దని చెప్తాను. చర్చికి ఎవడైనా వెళ్ళండి, ఏ చర్చికైనా వెళ్ళండి, దశం భాగాలు అక్కర్లేదు, ఏ కారణం ఇవ్వకండి అని ఎవరైనా ఒక పాస్టర్ ఒక్కడు వాడు అంటాడే, హర్ష ఒక్కటి చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
<laughs>
ఒక్క పాస్టర్ ఎవరైనా ఒక్కడినన్నా చూపించమని చెప్పు.
హ్మ్. హ్మ్.
పోనీ ఇంకోటి అడుగుతున్నా, నా పూర్వీకులు గొప్పోళ్ళు నేను చెప్తున్నా, వాళ్ళని చెప్పను.
హ్మ్.
నిన్న మొన్న ఎవరో ప్రకాశం జిల్లా గొర్రె ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఏవో కాసేపు మాట్లాడాక, నేను క్రిస్టియన్ అండి అన్నాడు. మాకు ఆల్రెడీ స్మెల్ వచ్చిందిలే చెప్పు,
ఆ! <chuckles> ఆ!
పేరు డాన్ సీను అని ఉంది, తర్వాత ప్రభాకర్ అని చెప్పాడు.
ఓకే.
సరే చెప్పు నేను అన్నాను. కాసేపు మాట్లాడాక ఏదో డిస్కషన్ అయింది.
హ్మ్.
అయ్యాక మరి 10 కమాండ్మెంట్స్లో మూడోది ఏంటి అన్న. 10 కమాండ్మెంట్స్ అని ఫస్ట్లో అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే నేను అంత చదువుకోలేదండి. మీరు చదవరు, చెబితే వినరు.
హ్మ్.
పాస్టర్ బ్రెయిన్ వాష్ చేస్తే మీరు పిచ్చోళ్ళ, తానా అంటే తందానా అంటారు. ఒక్కడు కూడా బైబిల్ చదవరు. పొద్దున్న హోమం దగ్గర ఉన్న ఇంకో గొర్రె ఫోన్ చేశాడు. సరే HKL 23 తీయండి అన్న. అది ఓపెన్ చేసి మొగోళ్ళు కూడా చదవలేరమ్మా, నీకు పంపిస్తాను, నువ్వు కళ్ళతో కూడా చదవలేవు.
ఏంటి సార్ అది?
బైబిల్లో HKL 23 అని ఉంటుంది.
హెచ్‌కే.
హెచ్కేఎల్ అదో చాప్టరు, నీకు పంపిస్తాను.
ఓకే.
అసలు మగోళ్ళు కూడా చదవలేరమ్మా, ఆడోళ్ళు మగోళ్ళు కూడా చదవలేరు, అంత నీచంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకే చాలా దేశాల్లో బైబిల్ బ్యాన్ చేశారు, పిల్లలు చదవకూడదు, ప్రొహిబిటెడ్ అది.
నేనేమంటా అంటే ఇక్కడ లేనిది ఏదైనా అక్కడ ఉంటే పోనీ మనం నేర్చుకుందాం. ఇక్కడ లేనిది ఏమైనా ఉంటే మనం కూడా వెళ్ళిపోదామమ్మా. నా పూర్వీకులు గొప్పోళ్ళు అని ఎవరన్నా చెప్పమని చెప్పండి, ఏ పాస్టర్ నేను చెప్పగలరా?